Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో మిక్సీతో పని లేకుండా మా పల్లెటూరులో ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ చేసుకునే టమోటా సట్టి పచ్చడి రెసిపీని చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని కొద్దిగా వేసుకొని ఒక్కసారి తిన్నామనుకోండి, ఆ రుచిని జీవితాంతం మర్చిపోలేము, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీకు చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సట్టి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక పాత్రను పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా పోపు దినుసుల్ని వేసుకోండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు అండ్ జీలకర్ర ఈ 4 కలిపేసి 1 టీ స్పూన్ వేసుకోండి. ఈ పోపు దినుసుల్ని లో ఫ్లేమ్లోనే కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక ఇందులో కారం అలాంటి ఏమీ వేయమన్నమాట, అందుకని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చినే ఇలా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని
ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి.
ఈ పచ్చిమిర్చిని ఉల్లిపాయని కొద్దిగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోకూడదు. ఇక్కడ చూసారా, ఇలా కొద్దిగా ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 మీడియం సైజులో ఉండే పండిన టమోటాలని ఇలా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని ఈ టమోటా ముక్కల్ని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి వీలైనంత చిన్న మంట మీద ఈ టమోటా ముక్కల్ని బాగా ఉడికించుకోండి. మీరు ఎంత చిన్న మంట మీద ఈ టమోటాలను ఉడికిస్తే టమోటా పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుంటుంది అనమాట. తొందరగానే ఉడికిపోతాయి, పెద్దగా టైం ఏం పట్టదు. మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా. సో ఒక 4-5 నిమిషాలకి మూత తీసి మీకు చూపిస్తున్నాను. చూసారా, టమోటాల నుంచి నీళ్ళు ఊరి టమోటాలు బాగా మెత్తగా ఉడికిపోయి ఈ విధంగా కొంచెం దగ్గర పడుతుంది అనమాట. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి 3 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఇప్పుడు ఈ టమోటా, ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లి ఇవన్నీ కూడా బాగా కొంచెం లైట్గా కోర్సుగా ఉండేటట్లుగా పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా మ్యాష్ చేసుకుంటే ఈ పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మిక్సీలో మాత్రం అస్సలు వేసుకోవద్దు, ఈ పచ్చడిని ఇలా ప్రిపేర్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకే దీన్ని సట్టి పచ్చడి అంటారు, సట్టిలోనే ప్రిపేర్ చేసుకుంటాము. సో ఇలా చక్కగా మ్యాష్ చేసుకుంటే మనకి విలేజ్లో ప్రిపేర్ చేసే టమోటా సట్టి పచ్చడి రెడీ అయిపోయినట్లే.
చూసారా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ పచ్చడిని 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకొని ఇలా చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలో నేను చెప్పినట్టుగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నిజంగా మీరే చెప్తారు ఎంత టేస్టీగా ఉంది అనేది. ఒక్కసారి ట్రై చేసిన వాళ్ళు రెండోసారి ట్రై చేయకుండా ఉండలేరు, అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోరు కదా. అలాగే మరిన్ని yummy tasty and secret recipes కోసం Pendem's Kitchen ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.